Ambati Silks, Kanchipuram Saree Store, now in Vijayawada. Exclusive Pattu sarees, salwars and lehengas.
కోర్టులు ఇచ్చే తీర్పు కంటే ప్రకృతి చెప్పే తీర్పు చాలా వేగంగా ఉంటుందని మదనపల్లె ఘటన నిరూపించింది. అభం శుభం తెలియని 7 ఏళ్ల పసిమొగ్గను బలి తీసుకున్న ఆ రాక్షసుడికి కాలమే అంతిమ తీర్పిచ్చింది. చేసిన పాపానికి వెనువెంటనే కర్మఫలం అనుభవించాడు. ఆ చిన్నారిని డ్రమ్ములో కుక్కునే వాణ్ణి కాలం కూడా చెరువులో కుక్కేసింది. ఇప్పుడు ఆ నిందితుడు ఒక దిక్కులేని అనాథ శవం. మదనపల్లెను వణికించిన ఆ చిన్నారి హత్యాచార ఘటనలో పోలీసుల కళ్ళు గప్పి పారిపోయిన కామాంధుడు కులవర్ధన్ శవమై కనిపించాడు. అసలు వాడు భయంతో ఆత్మహత్య చేసుకున్నాడా, లేక ఊరి జనం పట్టుకుని ఎక్కడ శిక్ష వేస్తారో, ఇది సెల్ఫ్ క్లోజింగ్ కేసా లేక ఇంకేమైనా జరిగి ఉంటుందా, చట్టం శిక్షించకముందే ప్రకృతి తన ప్రతాపం చూపించిందా అనేది మిస్టరీగానే ఉంది. పోలీసులు చెప్తా ఉన్నారు, ఒక రక్షక వాహనంలో అతన్ని తరలిస్తుండగా అతడు భయపడిపోయి ఎక్కడ నన్ను పట్టుకుని చితక్కొట్టేస్తారో, నన్ను పోలీసులు ఎన్కౌంటర్ చేస్తారో, లేదంటే జనమన్నా వెంటాడి వెంటాడి మరీ చంపుతారని చెప్పి భయపడిపోయి తనను తాను ఆత్మహత్య చేసుకున్నాడు చెరువులో దూకి అని చెప్పి పోలీసులకు చాలా క్లియర్గా చెప్పారు. కానీ ప్రకృతి అతని మీద పగబట్టింది, ఆ దేవుడే వెంటనే శిక్షించేశాడని చెప్పి అక్కడ స్థానిక ప్రజానికం కూడా నమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. లోకమంతా తిట్టినా అమ్మ మాత్రం ప్రేమిస్తుందని అంటారు. లోకం మొత్తం ద్వేషించిన, లోకం మొత్తం వెలివేసిన అమ్మకు కడుపు తీపి ఉంటుంది, అమ్మ అక్కున చేర్చుకుంటుంది. కానీ కులవర్ధం చేసిన అమానుషానికి, కులవర్ధం చేసిన పాపానికి, కులము వర్ధం చేసినటువంటి ఆ క్రూరత్వమైనటువంటి పనికి కన్న ప్రేమ కూడా తల వంచుకుంది. వాడసలు నా కొడుకే కాదు, వాడి మోహం చూసే ప్రసక్తే లేదని చెప్పి రక్త సంబంధీకులే అసహించుకునేలా చేసినటువంటి ఆ పాపం వాణ్ణి చెరువు పాలు చేసింది. నిజంగా చాలా అసలు ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం, ఏ తల్లైనా సరే తన కొడుకు వాడు ఎలాంటి వాడైనా సరే చివరి చూపు చూడటానికి ఆ అమ్మ ఎంతో బాధకు గురై ఉంటుంది వాస్తవంగా. సరే వాడు ఎంత పాపిష్టోడైనా సరే చిట్ట చివరిగా ఒక్కసారి చూద్దామని చెప్పి ఆ కడుపు తీపి భావించి ఉంటుంది. కానీ వాడు చేసినటువంటి ఆ ఘోరాన్ని మళ్ళీ ఒక్కసారి తలుచుకుని ఆ తల్లి కూడా నేను వాడిని చూడను అంది అంటే ఈ రాక్షసుడు ఎంత ఘోరానికి ఒడిగట్టాడు. చిన్న పాప, ముక్కు పచ్చలారనటువంటి 7 సంవత్సరాల పాపను ఎంత అత్యంత క్రూరంగా దుర్మార్గంగా అత్యాచారం చేసి చంపేసి నీటి డ్రమ్ములో పెట్టాడంటే నిజంగా ఆ తల్లి కూడా వీడసలు నా కొడుకే కాదు, వీడు చస్తే ఇంకా నాకు సంతోషమే అని ఆ శవం చూడటానికి కూడా రాలేదు అంటే వీడు ఎంత మృగంగా బిహేవ్ చేశాడనేది కూడా కన్న తల్లే భావించింది ఇక్కడ. ఇదే అర్థం చేసుకోవాలి. తల్లే కాదండి, చెల్లెలు కూడా ఇంకా దగ్గర బంధువులు కూడా ఎవరూ రాలా. ఆఖరికి వాళ్ళకి పిలిచారు, రండమ్మా పోస్ట్ మార్టం రిపోర్ట్లో మీ సిగ్నేచర్ అన్నా చేయండి అమ్మా అని చెప్పి బంధువుల్ని పిలిస్తే ఒక్కళ్ళు కూడా రాలేదంటే వాడి పట్ల ఎంత కోపం, ఎంత ద్వేషం నింపుకొని ఉన్నారు ఆ కాలనీవాసులు, లేకపోతే ఆ గ్రామ ప్రజలు, లేకపోతే ఇంకెవరో అనుకుంటే పర్లా. కానీ కన్న తల్లి, తోడబుట్టువులు, దగ్గర బంధువులు ప్రతి ఒక్కరు కూడా వాడిని అసహించుకున్నాడంటే ఎందుకురా ఆ బతుకు అని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. కులవర్ధన్ మృతి వెనక ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ఇంకా పోలీసులు అరెస్ట్ చేసి రక్షక వాహనంలో తీసుకెళ్తుండగా పారిపోయాడని చెప్తున్నారు. ఊరంతా గాలిస్తున్న తరుణంలో సమీపంలోని కనసానపల్లి చెరువులో ఆ రాక్షసుడు శవమై కనిపించాడు. అన్యాయంగా ఒక నిండు ప్రాణాన్ని తీసినటువంటి ఆ రాక్షసుడికి సమాజంలో చావే కరెక్టు, వాడికి అసలు గౌరవం లేని చావే దక్కుతుందని చెప్పి ప్రతి ఒక్కరూ భావించారు. అదే జరిగింది. ఏ పాపం తెలియనటువంటి చిన్నారిని అనాథలా డ్రమ్ములో కుక్కిన వాడికి ఈరోజు అంత్యక్రియలు చేసేందుకు కూడా ఒక్క మనిషి లేడంటే చూడండి. అక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, అనాథ శవంగా డిక్లేర్ చేసి వాళ్ళే ఆ శవాన్ని పడేశారు. దాన సంస్కారాలు చేశారు వాళ్ళే, ఒక అనాథ శవంగా దాన సంస్కారాలు చేశారు. తల్లి ఉండి, చెల్లి ఉండి, బంధువులు ఉండి ఒక అనాథ కుక్కలాగా ఈడ్చి పడేశారంటే చూసారా బతుకు ఎంత దుర్భరంగా మారిపోయిందో. ఆ కన్నతల్లి కూడా రాలేదు, చూడలేదు. కాబట్టి ఇది ఒక బలమైనటువంటి సంకేతం సమాజమే పంపించింది, ప్రకృతే పంపించింది. ఎవడైనా సరే ఆడపిల్ల మీద చెయ్యి వేస్తే, ఎవడైనా సరే ఆడపిల్లని చెడు దృష్టితో చూస్తే, ఎవరైనా సరే ఆడపిల్లని ఈ విధంగా చెరబట్టాలని చూస్తే వాడికి బతుకు లేదు అని క్లియర్గా ఒక సంకేతం పంపించిన పరిస్థితుంది. రక్త సంబంధీకులు కూడా చేత్కరించుకోవడంతో వాడి శవం పోస్ట్మార్టం టేబుల్ మీద దిక్కు లేకుండా పడిపోయింది. కొన్ని గంటల పాటు వేడుకున్నారు, రండమ్మా రండి రండి అంటే ఆ శవాన్ని చూడటానికి ఎవరైనా వస్తే, ఆ శవం ఇక వాళ్ళు తీసుకున్న దహన సంస్కారానికి వెళితే అసలు వీళ్ళ చేయబట్టే కదా, వీళ్ళు పెంచి పోషించినటువంటి తీరే కదా అని ఆ తల్లిని, ఆ తోబుట్టువుల్ని అందరూ కూడా చిత్కరించుకునే పరిస్థితుంది. మీ పెంపకం సరిగా ఉంటే వీడు ఈ విధంగా ఎందుకు తయారవుతాడని చెప్పి సమాజం మొత్తం వాళ్ళని వెలివేస్తుంది. కాబట్టి వాళ్ళలో ఆ భయం కూడా ఉండొచ్చేమో. కానీ ఇదొక గట్టి మెసేజ్ పంపించింది ఈ ఘటన. కాలం ఎవరిని వదిలిపెట్టదనడానికి కులవర్ధన్ అంతమే ఒక సజీవ సాక్ష్యం. ఆ రాక్షసుడి ముగింపుతో ఆ పసిపాప ఆత్మకు శాంతి చేకూరిందని మదనపల్లె ప్రజలందరూ భావిస్తున్నారు. ప్రజలందరూ నిన్న సంబరాలు చేసుకున్నారండి. మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు, అమర్ రహే రిషిక ప్రియ, అమర్ రహే అంటూ బాణసంచా కాల్చుతూ చూడండి స్క్రీన్లో పండగ చేసుకున్నారు. ఒక రాక్షసుడు చనిపోతే దీపావళి వచ్చింది, అలాగే మదనపల్లెలో ఈ రాక్షసుడు పోతే అక్కడ పండగ చేసుకుంటా ఉన్నారు. టపాసులు పేలుస్తూ పండగ చేసుకుంటూ ఇంకొకడు ఎవడైనా సరే ఈ విధంగా చేస్తే ఈ ప్రభుత్వం కూడా, ప్రభుత్వం ప్రస్తావన కూడా తీసుకొచ్చారు వాళ్ళు, సంబరాలు చేసుకున్న వాళ్ళు. ఈ ప్రభుత్వం చాలా గట్టిగా ఉన్నది, ఇన్స్టెంట్గా యాక్షన్ జరిగిపోతుంది. అది ఎవరు చేశారు, అతనంతట చచ్చిపోయాడా లేకపోతే ఆ భయం రావడానికి కూడా ఈ పోలీసులు అధికార యంత్రాంగం సీరియస్గా తీసుకోబట్టే కదా అని మాట్లాడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం రాక్షసుల పాలిట యమపాశంగా తయారైంది. డెఫినెట్గా ఎవడైనా తప్పు చేస్తే, ముఖ్యంగా మహిళల మీద, ఆడపిల్లల మీద, మైనర్ బాలికల మీద ఈ విధంగా ప్రవర్తిస్తే వాళ్ళకి చావే గతి అని చెప్పి నిరూపించింది ఈ ఘటన. డెఫినెట్గా చట్టాల్లో కూడా ఇంకా క్లియర్ కట్గా బలమైనటువంటి చట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవడైనా సరే పిచ్చి వేషాలు వేస్తే వాడికి జీవితం లేదు అన్న విధంగా ఇంకా బలమైన చట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టాలి. వాళ్ళు నెలల కొద్దీ ఇంకా చాలామంది జైళ్ళలోనే ఉన్నారు. ఇంకా జైళ్ళలో వాళ్ళు అక్కడే తింటూ ఆంబోతుల్లాగా మేపుతూ ఉన్నారు చాలా కేసుల్లో అత్యాచారం చేసినటువంటి మృగాళ్ళని. అలా ఉండకూడదు. నేరం రుజువైతే, ఆ నిందితుడు దోషిగా తేలితే వెంటనే శిక్ష పడిపోవాలి. మరణశిక్షే కరెక్టు. అభం శుభం తెలియనటువంటి ఆడపిల్లల మీద ఈ విధంగా అఘాయిత్యాలకు పాల్పడి వాళ్ళను చంపితే కనుక వీళ్ళకు కూడా చావే కరెక్టు. కొద్ది రోజుల్లోనే వాళ్ళు చావుకు దరిచేరాలని చెప్పి అలాంటి బలమైన చట్టాలు రావాలని చెప్పి కడుపు మండినటువంటి ప్రజలు చెప్తున్నారు. ఇదంతా మదనపల్లె అట్టుడికి పోయింది ఈ ఘటన తర్వాత. రోడ్ల మీదకి వచ్చేసారు, కిలోమీటర్లు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయినటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. సో డెఫినెట్గా ప్రజల తాలూకు ఆ ఆగ్రహాన్ని ప్రభుత్వం కూడా, అధికార యంత్రాంగం కూడా చూసింది కాబట్టి ఇప్పుడు వాడికి అలాంటి శిక్ష పడింది. అనాథ శవంగా ఆఖరికి బతుకు తయారైపోయినటువంటి పరిస్థితి. సో డెఫినెట్గా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి.